శ్యామ్ నాయక్, నేను ఆల్ ఇండియా బంజారా సేవ జిల్లా అధ్యక్షుడిని మరియు సీనియర్ సైన్య అధ్యక్షుడిని. మరి ఈరోజు మా డబల్ బెడ్రూమ్ కేటీఆర్ నందు పిలిస్తే పలికే దేవుడు మా సీనన్న ఈరోజు మాకు ఆరు వందల యాభై డబల్ బెడ్రూమ్ కట్టించి రెండు వేల మందికి ఈరోజు స్థానం కల్పించి మమ్మల్ని ఇంత మంచిగా చేసిన అన్న, ఆయనకు వందేళ్ళు ఉండి ఆయన ఆరోగ్యాలు ఉండి ప్రతి పని ఆయనకు కార్యం చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇప్పుడు శ్రీ కాలభైరవ యువజన సంఘం ఫస్ట్ వినాయకుడు మా డబల్ బెడ్రూమ్ కేటీఆర్ నందు మా మిత్రుడు నరసింహన్న వాళ్ళ ఇంటి ముందల ఈరోజు వినాయకుడు వెలిసిండు. మరి ఈరోజు డబల్ బెడ్రూమ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున చిన్న పెద్ద అందరికీ ఆ భగవంతుడు శ్రీ వినాయకుడు అష్టైశ్వర్య కల్పించి ప్రతి కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి నేను సదా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆ దేవుడు సాక్షాత్తు వినాయకుడే, అందరు భగవంతుని కలుపుకున్న ఆ వినాయకుడినే మనం పూజిస్తున్నాం. అలాంటి గణపతి పాప ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఈ డబల్ బెడ్రూమ్ నందు అన్నదాన కార్యక్రమం చేసుకుంటూ, మరియు మా సీనన్న గారు ఈరోజు ఈ డబల్ బెడ్రూమ్ ఎంత అన్యోన్యంగా చేసి మా డబల్ బెడ్రూమ్ మాకు ఇంత ఆప్యాయంగా చేసిన అన్నగారికి పేరు పేరున మేము హృదయపూర్వక నమస్కారాలు జరుపుకుంటూ, ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన మా ఆడపిల్లలు కానీ పెద్ద పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ మనదంలో అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుతూ జై గణేష.
Kalabhairava youth association K T R Nagar double బెడ్రూమ్లో ఈరోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. మా అందరికీ హ్యాపీగా ఉంది. ఆ దేవుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నా.